టైం పట్టింది it literally one two days పట్టింది మాకు కోలుకోవడానికి ఎందుకంటే మేము సినిమా చేసేదే ఎనీ ఫిల్మ్ మేకర్ మీరు సినిమా చేసేదే మీరు థియేటర్కి వచ్చి మీరు అందరూ ఎంజాయ్ చేయాలనే ఒక రీజన్ కోసం మేము సినిమా చేస్తాం అలాంటి థియేటర్లో ఇలా వచ్చి ఒక ఫ్యామిలీ ఇలాగా ఒక లేడీ అలా అయిందనేసరికి it's it's heart breaking and you know just from my side నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను బట్ వన్స్ అగైన్ ఇదేమీ పెద్ద కాంపన్సేషనో అలా ఏం కాదు it's just as a gesture to show that we're there to support you అని we've given rupees twenty five lakhs to support them that me future secure చేస్తాం మీకు ఏమైనా కావాల్స్తే మేము ఉంటాం అకామిడేటివ్గా ఉంటాం అని at this hour also I didn't want go disturb them I want give them some space and కొంచెం వాళ్ళు కోలుకుని వాళ్ళు కొంచెం కరెక్ట్గా వచ్చిన తర్వాత I would like to personally meet them and you know వాళ్ళ లాస్ మేము ఎప్పటికీ కవర్ చేయలేం మా చేతుల్లో ఉన్న సిచ్యువేషన్లో మేము చేయగలది ఒకే ఒకటి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా కావాల్సి వస్తే we'll always be there trying to do the best of our abilities to to support them ఎందుకంటే అది మా మనసులో ఉంటుంది.